అందరికీ నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు sankranthispecial garappalu. వీటినే చెక్కలు అప్పాలు అని అంటుంటాం కదా. ఇప్పుడు గారప్పలు మంచి టేస్ట్ రావడానికి దీంట్లో ఏం కలపాలి, అట్లాగే ఫాస్ట్గా అవ్వడానికి టిప్స్ కూడా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా తొందరగా అయిపోతాయి ఈ టిప్ ఫాలో అయితే మీకు. నేను రేషన్ బియ్యం అండి, 2 కేజీల రేషన్ బియ్యము మామూలుగానే క్లీన్ చేసుకొని పట్టించిన తర్వాత పావు కిలో పల్లీలు వేయించి పొట్టు తీసుకున్నా. ఇప్పుడు దీన్ని పొడి చేసుకోవాలి. ఈ పొడి పొడి పొడిగానే ఉండాలి, ముద్దగా రావద్దు పల్లీల పొడి. దీంట్లో చిన్న చిన్న పల్లి ముక్కలు అయితే మిగిలిపోయి ఉంటే అట్లా మిగిలినా ఏం కాదు, కానీ ముద్ద కావద్దు. ఇట్లా పొడి చేసుకొని ఇప్పుడు బియ్యం పిండిలో కలుపుకోవాలి. దీంతో టేస్ట్ చూడాలంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం ఇంత రుచి తినలేమొచ్చో అనిపిస్తుంది, అంత బాగుంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఇంకా ఈ పిండిలోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నా, టేస్ట్ మంచిగా ఉంటుంది. తర్వాత కారం పొడి, ఉప్పు వేసుకుంటున్నా. మీరు ఎంత తింటారో దానికి తగ్గట్టు వేసుకోవాలి, ఎవరైనా అంతే కదా. ఉప్పు కారం వేసుకున్న తర్వాత దీంట్లోకి నువ్వులు, ఇంకా నేను ఇక్కడైతే కరివేపాకును కడుక్కున్న తర్వాత సన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. దాని ప్లేస్లో ఉల్లినార కూడా వేసుకుంటూ ఉంటారు, అది వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ పిండి, ఈ కారం, ఉప్పు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఏం వేయకముందే కలుపుకున్నాం కదా, ఇట్లా నీళ్ళు నూనె ఏం వేయకముందే కలుపుకొని ఫస్ట్ ఉప్పు కారం అయితే టేస్ట్ చూసుకోవాలి. కరెక్ట్గా ఉంది నాకైతే నేను వేసింది. ఇప్పుడు ఇది వేడి నూనెనే, వేడి నూనె కాసింది పోసుకుంటున్నాను కదా. ఇట్లా వేసుకుంటే ఏంటంటే మనకి అప్పాలు మంచిగా కరకరలాడుతూ ఉంటాయి.
ఇక్కడైతే ఆయిల్ నేను గోరువెచ్చింది వాడినాను. ఇంకా బాగా ఆయిల్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ నేను బిందెల నీళ్ళే వాడినా అండి, వేడి నీళ్ళు ఏం వేయలేదు. ఒకవేళ నూనె కనుక మీరు చల్ల నూనె పోసుకుంటే గోరువెచ్చని నీళ్ళు అనేది వేసుకోండి, వేసుకొని కలుపుకోండి. నేనైతే ఇక్కడ మామూలుగా బిందెల నీళ్ళే వాడుతున్నా. ఇదంతా తడుపుకున్న తర్వాత మీకు ఫాస్ట్గా కావడానికి టిప్స్ అయితే చెప్తాను. కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇట్లా చేసుకోండి, వీడియోలో చూపించినట్టు. మీరు చేత్తోన చిన్న చిన్న ముద్దలాగా చేసుకోవచ్చు, లేదు అంటే ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద ఇట్లా తాల్వండి. తాల్చి చాకు తీసుకొని మనకి ఏ సైజు కావాలో అట్లా కట్ చేసుకోండి. మనకి ఫాస్ట్గా అయిపోతుంది, అన్నీ ఒకటే సైజు వస్తాయి అన్నట్టు మన కప్పాలనేవి. ఇక ఇది సెకండ్ టిప్ ఏంటంటే పూరి ప్రెషర్కు కవర్ కట్టండి. చూడండి, కిందికి మీదికి కవర్ కట్టేసి వెనకకు గట్టిగా మనము ముడేసుకున్నాం అనుకో, మనకి ఈ కవర్ వల్ల ఇట్లా కట్టడం వల్ల ఫాస్ట్ అయిపోతాయి అన్నట్టు. మామూలుగా కవర్ పెట్టుకున్నాం అనుకో, మనకు దాన్ని తీసుడు పెట్టుడే టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇట్లా కట్టుకొని చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతాయో, యాస్ట రాదు. ఇంకా నూనె కాలడమే ఆలస్యం అన్నట్టు అంతే, చేసుడు అయితే అస్సలు లేట్ ఉండదు. ఇంకా చూడండి, నేనైతే ఇక్కడ కాల్చుకుంటున్నా.
నా వీడియో, నా టిప్స్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇక నాలాగా వంట బండ మీద పెట్టుకొని ఇట్లా చిన్న కడాయి పెట్టుకున్నారు అనుకో, చాలా టైం పడుతుంది. ఒకటి పెట్టుకుంటే రెండు పొయ్యిల మీద రెండు కడాయిలు పెట్టుకోండి. ఒక రొద్దుతూ ఉంటే మీరు రెండు పొయ్యిల మీద కాల్ చేసుకోండి. ఎందుకంటే పూరి ప్రెషర్కు కవర్ పెట్టినాం కదా, చాలా తొందర తొందరగా అయిపోతాయి. ఇక్కడ కూడా కాల్చడం తొందరగా కావాలంటే మనం అట్లా పెట్టుకోవాలి, లేదంటే పెద్ద స్టవ్ పెట్టుకొని కాల్చుకోవాలి. ఇక్కడైతే నా అన్నీ అయిపోయినాయి కాల్చుకోవడము. మీరు కూడా ఒకసారి అప్పాలు చేసినప్పుడు ఇట్లా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.